శ్రీ కర్రెమ్మ దేవి జాతర మహోత్సవము కరణిగి. రెటపట్ల వీరుడు కరణిగి అంజప్ప అడ్వర్టైజ్మెంట్ ఇచ్చిన వారు. సకల భక్తాదులు అధిక మోతాదులో వచ్చి జాతరను యశస్విగా చేయాలని కోరుకుంటున్నాం. శ్రీ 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 అంబవతే కర్రెమ్మవ్వ జాతర మహోత్సవం, గ్రామం కరణిగి, తాలూకా గుర్మిట్కల్, జిల్లా యాదగిరి. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం మాఘ భాద్రపద బహుళ దశమి మంగళవారం, తేదీ 18/2/2025 ఉదయాన 10 గంటలకు శ్రీ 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 అంబవతే కర్రెమ్మవ్వ జాతర మహోత్సవము జరుగును. కావున రెటపట్ల కార్యక్రమము కూడా జరుగును. అదే రోజు రాత్రి 9 గంటల నుంచి రెటపట్ల పోటీలు ప్రారంభమవును. రెటపట్ల వివరాలు ఈ రీతి ఉంటున్నవి. మొదటి ఇద్దరిని ఓడించిన వారికి ఎండి ఉంగరం, వెండి చైన్ మరియు 5 టెంకాయలిచ్చి శాల్వతో సత్కరించబడును. మొదటి ముగ్గురిని ఓడించిన వారికి వెండి కడెం, వెండి చైన్, వెండి ఉంగరం, వాచ్, 5 టెంకాయలు ఇచ్చి శాల్వతో సత్కరించబడును. తరువాత ముగ్గురిని ఓడించిన వారికి వెండి కడెం శాల్వతో సత్కరించబడును. మొదటి నలుగురిని ఓడించిన వారికి వెండి కడెము, వెండి చైను, వెండి ఉంగరము, వాచ్ మరియు సెల్ ఫోన్ ఇవ్వబడను. 5 టెంకాయలిచ్చి శాల్వతో సత్కరించబడను. బహుమానాలు అతి ఎక్కువగా ఉంటవి. దయచేసి రెటపట్ల వీరాది వీరులు ఈ జాతరకి వెళ్ళి ఈ బహుమానాలన్నీ సొంతము చేసుకోవాలని విన్నపం. కావున భక్తాదులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి అనుగ్రహాన్ని పొంది అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి ఈ జాతరను యశస్విగా చేయాలని కరణిగి గ్రామస్తులు విన్నపం. అదే రోజు అన్నదాసోహం కూడా ఉంటుంది. ఎక్కువ మాహితి తెలుసుకోవడానికి, అధిక విషయాలను పొందడానికి మొబైల్ సంఖ్య 6362938367 మరియు 9945553746 ఈ మొబైల్ సంఖ్యకి ఫోన్ చేసి ఇతర మాహితీలు తెలుసుకోవచ్చు. ఈ జాతరకు తెలంగాణ మరియు కర్ణాటక వీరాది వీరులు అధిక సంఖ్యలో వచ్చి, రెటపట్ల వీరాది వీరులు అధిక సంఖ్యలో వచ్చి జాతరను యశస్విగా చేయాలని సమస్త కరణిగి ప్రజలు కోరుకుంటున్నారు. అందరికీ ధన్యవాదాలు. నమస్కారం.
ఇలాంటి ఎంటర్టైనింగ్ ధమాకాలు ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to